నమస్తే, welcome to Y news.
నిరుద్యోగులకు శుభవార్త. మన ప్రీతమ నాయకులు శ్రీ యనమల రామకృష్ణుడు గారి ఆశీస్సులతో నిరుద్యోగ యువతకు ఉద్యోగ కల్పన కోసం మన గౌరవ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ శ్రీమతి యనమల దివ్య గారు అందిస్తున్న సువర్ణ అవకాశం జాబ్ మేళా, జాబ్ మేళా, జాబ్ మేళా. త్వరపడండి. ఈ నెల 7వ తేదీన గర్ల్స్ హై స్కూల్లో ఏర్పాటు చేసిన జాబ్ మేళాకు హాజరు కావాల్సిందిగా కోరుచున్నాం. 1500 ఉద్యోగాల కల్పన లక్ష్యంగా నిర్వహిస్తున్న జాబ్ మేళాను సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాం.
భావి భారత పౌరుల్ని తీర్చిదిద్దే గురు పితామహుల ఘన సత్కారాలతో ఉపాధ్యాయ దినోత్సవం అట్టహాసంగా జరిగింది.
60 మంది ఉన్నారు. అంతమందిని కంట్రోల్ చేసి అంతమందికి విద్యను ఉపదేశించడం అంత చిన్న విషయం కాదు. అన్ని ఉద్యోగాల మీద ఉపాధ్యాయుని వృత్తి మాత్రం చాలా గౌరవమైనది, చాలా పవిత్రమైనది. ఎందుకంటే ఉపాధ్యాయులు ఇంటి దగ్గర పిల్లలకి 2 2 4 చెప్తారు, స్కూల్లో పిల్లలకు కూడా 2 2 4 చెప్తారు, అందులో ఏమాత్రం తేడా లేదు. ఉపాధ్యాయులు అంటే పిల్లల్ని చిన్నప్పటి నుంచి కూడా చాలా మంచి పద్ధతిలో తీర్చిదిద్ది వాళ్ళ యొక్క ప్రయోజకులయ్యే సమాజానికి బాగా ఉపయోగపడేటట్టు చేసింది ఒక ఉపాధ్యాయులు మాత్రమే. ఉపాధ్యాయులు మాత్రం ఎటువంటి సాటి ఏ ఉద్యోగస్తులు లేరు. అంటే ఇప్పుడు ఈ స్టేజ్ మీద ఉన్న మన ఎంఆర్ఓ గారు కావచ్చు, ఎండిఓ గారు కావచ్చు, స్టేజ్ మీద ఉన్న పెద్దలందరూ కానీ అందరూ కూడా ఒకప్పుడు ఒక ఉపాధ్యాయుల దగ్గర విద్యార్థులు మాత్రమే. ఒక కలెక్టర్ అయినా, ఒక డాక్టర్ అయినా, ఒక ఇంజనీర్ అయినా, ఎవరైనా సరే ఒకప్పుడు ఒక ఉపాధ్యాయుల దగ్గర విద్యార్థులు మాత్రమే. అటువంటి సమాజానికి అటువంటి మంచి మనుషుల్ని అందించాలంటే ఒక ఉపాధ్యాయులు మాత్రమే సాధ్యమవుతుంది. అటువంటి ఉపాధ్యాయుల దినోత్సవం సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన ఉపాధ్యాయులు అందరూ కూడా ఎంతో బాగా కష్టపడి మన మండలానికి ఇంకా మంచి పేరు తీసుకురావాలని నేను మిమ్మల్ని అందరినీ హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను.
ఉపయోగపడే విధంగా తీర్చిదిద్దే ఉపాధ్యాయుల పాత్ర ఎంతో ఉత్కృష్టమైనది. సమాజంలో ఒక ఇంటిలో తల్లి తండ్రి తర్వాత విద్యార్థికి ఎక్కువగా బంధం ఉండేది గురువుతో. అది రక్త సంబంధంతో వచ్చేది కాదు, గురు శిష్యుల సంబంధం. ఆ సంబంధం చాలా విలువైనది. ఎందుకంటే తండ్రితో కానీ తల్లితో కానీ అన్నదమ్ములతో కానీ అక్క చెల్లెలతో ఉండేది మాత్రం వీటన్నిటికీ అతీతమైనటువంటి ఒక ఉత్కృష్టమైనటువంటి సంబంధం. ఒక విద్యార్థి మంచి పౌరుడిగా ఎదిగి సమాజానికి ఉపయోగపడతాడన్నా, లేదా వ్యసనాలకు లోబడి సమాజానికి చేడుకులుగా తయారవుతాడన్నా సరే విద్యార్థి దశలోనే దానికి నాంది అవుతుంది, పునాది పడుతుంది అన్న విషయం మీ అందరికీ కూడా తెలుసు. అటువంటి విద్యార్థుల్ని ఎంతో బాధ్యతగా మీరు తీర్చిదిద్దవలసి ఉంటుంది. అలానే వాళ్ళ క్రమశిక్షణ కూడా నేర్పి సమాజానికి దేశానికి ఉపయోగపడే మంచి పౌరులుగా కూడా తీర్చిదిద్దవలసి ఉంటుంది. ఒకప్పటి రోజుల్లో ఈ పిల్లలకి చదువు చెప్పడం కానీ లేదా వాళ్ళని మంచి విద్యాబుద్ధులు నేర్పించి క్రమశిక్షణలో పెట్టడం కొంచెం సులభంగానే ఉండేది. కానీ ఈ రోజుల్లో మాత్రం ఎన్నో సవాళ్ళు అయితే మాత్రం ఎదురవుతున్నాయి. అలాంటి సవాళ్ళను కూడా అధిగమించి పిల్లలందరికీ కూడా మంచి విద్యాబుద్ధులు నేర్పించి వాళ్ళు మంచి పౌరులుగా ఎదిగి దేశాభివృద్ధికి ఉపయోగపడే విధంగా తీర్చిదిద్దాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తున్నాను.
వరకు జనులకు చదివించద ఆర్యుల వద్ద చదువులు అంటే ఆర్యుల వద్ద చదివిస్తాను అంటే ఆర్యులు అంటే గురువు, చండామార్కుల వారు కులగురువు అంటే అటువంటి రాక్షస స్వభావం ఉన్నటువంటి వ్యక్తి కూడా వాళ్ళ పిల్లలకి గురువు వద్ద చదివిస్తానని చెప్పారు. అంటే మన పిల్లలకి ఏదైనా విద్యాబుద్ధి చెప్పాలంటే గురువే మూలం. అంతటి మంచి వైభవమైనటువంటి ఈ గురువు గారి యొక్క స్థానం. వారు వటవృక్షం కింద కూర్చుంటే గురువు పవర్ అది, గురువు యొక్క ప్రాధాన్యత, గురువు యొక్క ప్రాశస్త్యం అది, ఆ ప్రాధాన్యత అంత ఉండేది. అంత ప్రాధాన్యత ఉన్నటువంటి గురు పరంపరలో నేటి కాలానికి వచ్చేసరికి ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం శరవేగంతో దూసుకొచ్చి ఆ ఫలితాలు మన సభ్య సమాజం మీద, మన పౌర సమాజం మీద ఒక శరాఘాతంగా తగిలినప్పుడు నాకేమనిపిస్తుందంటే ఈ రోజు కూడాను గురువు యొక్క రోల్ ఏదైతే ఉందో, గురువు యొక్క పాత్ర ఏదైతే ఉందో ఒక కత్తి మీద సాము లాంటిదని నేను భావిస్తున్నాను. ఈ సమాజంలో గురువు యొక్క పాత్ర అప్పుడు ఎంత ఉండేదో అంతకంటే ఎక్కువే ఉంది. ఎందుకంటే మనకి ఈరోజు మనం చూస్తుండేటప్పుడు గురువుని చిత్రీకరించే పద్ధతి అయినప్పుడు కూడా గురువుని ట్రీట్ చేసే పద్ధతి అవన్నీ కొద్దిగా కాలానుగుణంగా మార్పులు వచ్చినప్పుడు కూడా చూపిస్తుందో దాన్ని మన యువ సమాజం మీద పడకుండా తగ్గించి, అంటే విచక్షణ జ్ఞానం అంటే ఏది మనం ప్రాపర్గా యూజ్ చేయాలి, ఏది మనం నెగ్లెక్ట్ చేయాలి, దేన్ని మనం డిస్కార్డ్ చేయాలి అనే ఒక మంచి జ్ఞానాన్ని పిల్లలకి అందించడంలో, వాళ్ళకి చెప్పడంలో మీ గురువు యొక్క పాత్ర చాలా ఎక్కువ ఉందని నేను భావిస్తున్నాను. పోషిస్తారని ఆశిస్తూ, అలా చేసినప్పుడే మనం జరుపుకున్నటువంటి ఈ గురు పూజ దినోత్సవానికి ఒక సార్థకత చేకూరుతుందని భావిస్తూ, అలా చేస్తారని మీ స్టూడెంట్స్ యొక్క భవిష్యత్తుని బంగారు భవిష్యత్తుగా తీర్చిదిద్దారని ఆశిస్తూ నాకు అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరూ కూడా మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నిరుద్యోగులకు శుభవార్త. మన ప్రీతమ నాయకులు శ్రీ యనమల రామకృష్ణుడు గారి ఆశీస్సులతో నిరుద్యోగ యువతకు ఉద్యోగ కల్పన కోసం మన గౌరవ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ శ్రీమతి యనమల దివ్య గారు అందిస్తున్న సువర్ణ అవకాశం.
జాబ్ మేళా, జాబ్ మేళా, జాబ్ మేళా. త్వరపడండి. ఈ నెల 7వ తేదీన గర్ల్స్ హై స్కూల్లో ఏర్పాటు చేసిన జాబ్ మేళాకు హాజరు కావాల్సిందిగా కోరుచున్నాం. 1500 ఉద్యోగాల కల్పన లక్ష్యంగా నిర్వహిస్తున్న జాబ్ మేళాను సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాం.